హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. మీకు కటింగ్ కన్నా స్టిచ్చింగ్లో ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. ప్రజెంట్ అయితే నేను కటింగ్ చూపిస్తాను. దీనికోసం నేను వన్ మీటర్ లైనింగ్ తీసేసుకున్నానండి. ఎప్పుడైనా మోడల్ బ్లౌజ్ కుట్టుకుంటే వన్ మీటర్ తీసేసుకోండి. తడిపి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. నాలుగు ఫోల్డింగ్ చేశానండి. బాడీ కొలతలు తీసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ దగ్గర కరెక్ట్గా రావడానికి ఎల్ స్కేల్ సహాయంతో ఒక లైన్ వేశాను. కింద ఖర్చుల కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. నీట్గా ఇలా కట్ చేసేయండి. హ్యాండ్స్ వచ్చేసి మనకి కొంచెం నైన్ అండ్ హాఫ్ అలా ఉందన్నమాట. హ్యాండ్ హైట్ వచ్చేసి ఖర్చులు కలిపి మొత్తానికి మనం టెన్ అండ్ హాఫ్ అయితే తీసుకోవాలి. కింద నేను హాఫ్ ఇంచ్ వదిలేశాను కదా. ఇప్పుడు నేను ఇక్కడ తొమ్మిదిన్నర ఇంచులకి ఇలా మార్కింగ్ అయితే వేస్తున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచు పైకి హాఫ్ ఇంచ్ మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి పద్నాలుగున్నర అండి. అంటే దీంట్లో సగం వచ్చేసి ఏడు పావు, అంటే ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది మూడు ఇంచులు తీసుకోవాలి. మన వైపు అవతల వైపు కూడా మూడు ఇంచులు ఉండాలి. స్ట్రేట్ స్ట్రేట్గా ఆర్మ్ లూజ్కి మార్కింగ్ వేసుకోవాలనుకుంటే ఆర్మ్ లూజ్లో వన్ ఇంచు మైనస్ చేసి మార్కింగ్ వేసుకోవాలి. అంటే ఏడు పావు కదా, వన్ ఇంచు మైనస్ చేస్తే ఆరు పావు అనమాట. హ్యాండ్ లూజ్ వచ్చేసి నాకు ఐదు ఇంచులు ఉంది. సో మార్కింగ్ అయితే వేసేసానండి. వేసిన తర్వాత స్ట్రేట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచులు, ఏడో నెంబర్ కాబట్టి ఒకటిన్నర ఇంచులు మార్కింగ్ వేయండి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. ఈ కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూ లూజ్ నుంచి మన వైపుకి ఇంకొక వన్ ఇంచు మార్కింగ్ వేసుకుని ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా మార్కింగ్ అయితే వేసేసేయండి మొత్తం కూడాని. అంతేనండి, హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి మొత్తం కూడాని. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇప్పుడు మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చుకోండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అనేది కట్ చేసేయండి. ఇలా టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అనేది కట్ చేసుకోండి ఇలాగా. అంతేనండి. ఇప్పుడు పైన కింద కూడా ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. బ్యాక్ పార్ట్ కటింగ్ కోసము ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, కోరాస్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఎల్ స్కేల్ తీసుకోండి. తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోవాలి మొత్తం కూడాని. కింద ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇక నీట్గా ఇలా కట్ చేసేయండి.
ఇప్పుడు చెస్ట్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు, బ్లౌజ్ హైట్ వచ్చేసి ఖర్చులు అన్నీ వదిలేసి పదమూడు ఇంచులు, అంటే రెడీ అయిన తర్వాత పదమూడు ఇంచులు అయితే రావాలండి. పదమూడు ఇంచులు కింద ఖర్చులు పైన ఖర్చులు కలిపి ఇంకొక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. నెక్ డీప్ వచ్చేసి ఏడు ఇంచులండి. ఇంకా డీప్ పెంచుతున్నాను, ఎందుకంటే అది మనకి ప్యాచ్ వర్క్ లా కవర్ అవ్వాలి కదా. అంటే ఒక మూడు ఇంచులు అనేది దింపాను అనమాట. మొత్తానికి నేను ఎంత తీసుకున్నాను, ఏడు ప్లస్ మూడు అంటే ఎనిమిది తొమ్మిది పది ఇంచులు తీసుకున్నాను నెక్ డీపు. చెస్ట్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులండి. ఎనిమిదిన్నర ఇంచులకైతే మార్కింగ్ వేసుకోండి. ఇలా స్ట్రెయిట్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రెయిట్గా లైన్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఒక బాక్స్ లాగా రెడీ చేసుకోండి. ఇప్పుడు నెక్ విడ్త్ వచ్చేసి రెండు మీద ఒక గీత తీసుకున్నాను. ఫుల్ షోల్డరు ఐదు ఇంచులు అనమాట. అంటే నెక్ రెండు మీద రెండు గీతలు తీసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు, కింద మూడు ఇంచులు తీసుకున్నాను. మిగతాది చిన్న షోల్డర్ కింద వదిలేసానండి. ఇలా లైన్ వేసేసుకోండి, సరిపోతుంది. అంటే నేను ఎక్కడికైతే ఏడు ఇంచులకు వచ్చిందో నెక్ డీప్ అక్కడి నుంచి ఈ షేప్ ఇచ్చానమాట. ఇప్పుడు ఏం కట్ చేయను నేను. ఇప్పుడు కట్ చేస్తే మళ్ళీ ఏంటంటే నాకు ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఇబ్బంది అయిపోతుంది అనమాట. అందుకుని ఇక్కడ ఏడు ఇంచులండి. ఇక్కడ గట్టిగా మార్కింగ్ వేసుకుంటే మనకి తెలుస్తుంది. ఫుల్ షోల్డర్ ఎంత అన్నాను, ఐదు ఇంచులండి. ఖర్చుల కోసం ఒక పావు ఇంచు తీసుకున్నాను. అంటే మొత్తానికి ఐదు పావు వరకు అయితే వచ్చింది నాకు టోటల్గా. ఇక్కడ ఐదు పావుకి మార్కింగ్ వేసాను. డౌన్ వచ్చేసి చంక డౌన్ వచ్చేసి ఐదున్నర తీసుకుంటున్నాను. చూద్దాం, మ్యాచ్ కాకపోతే పైకి దింపు పైకి పెంచుకోవాలి. నాకు మ్యాచ్ కాదని నేను అనుకుంటున్నాను. ఇలా ఎల్ స్కేల్ తీసేసుకోండి. కరువు స్కేల్ తోటి ఇలా లైన్ వేసేసుకోండి. షోల్డర్ దగ్గర ఎంతైతే ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేయండి. ఇలా నీట్గా చెక్ చేసుకోండి. పైన షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసి కర్వ్ లైన్ కింద నుంచి కొలుచుకుంటే నాకు ఏడు పావు అయితే మ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు నడుము లూజు ఒకటి ఏడున్నర ఇంచులు, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే ఎనిమిదిన్నర అనమాట. సో మొత్తానికి ఎనిమిదిన్నరకి మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి ఒక మూడున్నర పాతకు నాలుగు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా మొత్తం కూడా. ఇక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి.
అయిపోయిందండి. దీన్ని తీసి ఇంకా పక్కన పెట్టేద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఈ కూర ఉన్న క్లాత్ మన వైపుకు ఉండాలి. ఫ్రంట్ పార్ట్ కటింగ్ కదా, ఉక్సు పట్ మన వైపుకు ఉంటుంది కాబట్టి కూర ఉన్న క్లాత్ మన వైపు పెట్టుకోవాలన్నమాట. ఇలా క్రాస్గా పెట్టేసేయండి. క్రాస్ కటింగ్ కదా, క్రాస్గా పెట్టేసుకోవాలి. పెట్టేసుకుని యాజ్ టీజ్గా మార్కింగ్ అయితే వేసేసేయండి. మొత్తం ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. చంక దగ్గర కూడా అంతే, ఈ సైడ్ కూడా అంతేనండి, ఇక్కడ హైట్ దగ్గర కూడా అంతే. మొత్తం యాజ్ టీజ్గా మార్కింగ్ వేసేసుకోండి. గట్టిగా ప్రెస్ చేయండి. అక్కడ గట్టిగా ప్రెస్ చేస్తే మనకి మార్కింగ్ అనేది కరెక్ట్గా పడుతుంది. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక షోల్డర్ దగ్గర ఎంతైతే ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసుకోండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఎంతైతే ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేసుకుంటే నాకు ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది బాడీ కొలతలతో చూసుకున్నాను అనమాట. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద నాకు షేప్ వరకు నాకు పదకొండు ఇంచులు వచ్చిందండి. పదకొండు ఇంచులు అంటే పైన షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేయాలి, కింద కొంచెం ఖర్చులు పెట్టుకోవాలి. నేను బాడీ కొలతలు కదా, రెడీ అయిన తర్వాత ఎంత రావాలో అంత చూసుకున్నాను అనమాట. పైన షోల్డర్ దగ్గర ఎంత ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేసుకుని కింద షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని నాకు ఖర్చులతో కలిపి పదకొండు పావుకి, మామూలుగా పదకొండు ఇంచులు వచ్చింది, నేను పదకొండు పావుకి మార్కింగ్ అనేది వేసేసాను. ఇలా లైన్ వేసేసుకోండి. ఇప్పుడు మన వైపు నుంచి ఇక్కడ చూడండి, షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని నేను ఎంత మార్కింగ్ వేసాను, పదకొండు పావు అనమాట. పదకొండు పావుకి మార్కింగ్ అనేది వేసుకోవాలి. నెక్ డీపు పైన ఖర్చులతో కలిపి ఐదున్నర ఇంచులు తీసుకోవాలండి. వీళ్ళకి అంతే ఉంటుందన్నమాట. ఇలా మంచిగా షేప్ ఇచ్చేసేయండి. ఇలాగ దగ్గరగా ఇస్తే రౌండ్గా వస్తుందండి, లేదంటే రాదు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మన వైపు నుంచి రెండించులు డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ అయితే తీసుకోవాలి. డాట్ హైట్ వచ్చి రెండున్నర ఇంచులు అయితే తీసుకున్నానండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని ఈ రెండిట్ల మధ్యలో ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా నీట్గా కట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి.
వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. చిన్న చిన్న టక్స్ అయితే పెట్టేసుకోండి. ఇక్కడ ఇక్కడ కూడా అంతే. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసుకోండి. అయిపోయిందండి ఫ్రంట్ పార్ట్ కూడా. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మీద అదే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టండి. చంక దగ్గర కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ కటింగ్ కోసం ఒక పావు ఇంచు టేపుని పైకి వదిలేస్తే మొత్తానికి నాకు పావుతో ఒక మూడు ఇంచులు వచ్చింది. పైన పావు మన పావు ఇంచు ఎందుకు వదిలేసానంటే ఖర్చులు కావాలి కదా షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి. కింద మరి ఖర్చులు అవసరం లేదు అక్క అంటే మనం ఆల్రెడీ బ్యాక్ పార్ట్లో ఖర్చులతోనే కట్ చేసుకున్నాం కాబట్టి కవర్ అయిపోతుంది. అదే మీరు ఆది బ్లౌజ్ని చూసుకుంటే మాత్రం హాఫ్ ఇంచ్ టేపుని పైకి వదిలేయాలి, పైన కింద ఖర్చు. రెడీ అయిన బ్లౌజ్ తోటి మార్కింగ్ వేస్తున్నాం కాబట్టి. ఇక్కడ చూడండి, స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసేయండి ఇలాగా మొత్తం కూడా నీట్గా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. పొడుగు వచ్చేసి పదకొండు అవసరం లేదండి, పదిన్నర అవసరం, పదిన్నర అయితే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే, ఇలా కట్ చేసుకోండి. పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు, సైడ్ జాయింట్ వైపుకి వచ్చేసి పాతొక మూడు ఇంచులు. నెక్స్ట్ ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వచ్చేసి మూడు పావు తీసుకున్నాను. షేప్ దగ్గర రెండున్నర. ఇది బండ గుర్తులు అనమాట. అంటే మనకి ఈ సైజు వాళ్ళ కింద తీసుకుంటే సరిపోతుందని ఒక బండ గుర్తు అయితే వచ్చేస్తుంది ఎన్నో బ్లౌజులు కుట్టిన తర్వాత. మీకు అంత అర్థం కాకపోతే నోట్ చేసి పెట్టుకోండి. ఎవరికైనా ఇలాగే ఉంటుందండి మోస్ట్లీ. కొంచెం సైజు పెద్దగా పెద్దగా అయ్యే కొద్దీ కొంచెం కొంచెం పెరుగుతుంది అనమాట, అంతే. ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోవాలి, లేదంటే మీకు కరెక్ట్గా రాదు. ఇలా నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకున్నామంటే మనకి బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదండి ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో నేను స్టిచ్చింగ్ అయితే పెడతాను. Thank you for watching.